అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. నందమూరి బాలకృష్ణ ఈయన ఎక్కడుంటే వివాదాలు అక్కడుంటాయా, లేకపోతే వివాదాలు ఉన్న చోట ఈయన ఉంటాడా? ఎక్కడైనా కానీ ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఒక రాజకీయ కార్యక్రమానికి వెళ్ళినా, ఏ వేడుకకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఈయన ఎక్కడికి వెళ్ళినా ఈయన చుట్టూ ఏదో ఒక వివాదం, ఆ సందర్భానికి తగ్గట్టుగానో అసందర్భంగానో ఏదో ఒక వివాదం వస్తుంటుందా. ఈ మధ్య దాకా కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళని కొట్టాడు, వీళ్ళని కొట్టాడు, అభిమానులను కొట్టాడు, ఇవే పెద్ద హైలైట్ అయ్యేటివి. అంటే రాజకీయ మొన్న ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు కానించి నా హిందూపురంలో అభిమానులు కొట్టాడు అనేసి రకరకాల ప్రచారాలు, వాటి మీద కామెంట్స్, రకరకాల స్పందనలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా రాజకీయం ఇది ముగిసింది. ఇప్పుడు మళ్ళీ సినిమా దీంట్లోకి వచ్చాడు. మొదటిసారిగా అంటే ప్రచారం అంతా ముగించుకొని ఆయన పాల్గొన్న తొలి సినిమా వేడుక మన Gangs of Godavari pre release event. అందులో పాల్గొన్నాడు లేదో దాంట్లో నుంచి ఒక 2-3 వివాదాలు వచ్చాయి. ఒకటి, ఆయన పక్కన ఆయన కూర్చున్న చైర్ పక్కన, అంటే వేదిక ముందు ఆయన కూర్చున్న చైర్ పక్కన ఒక వాటర్ బాటిల్, ఒక మద్యం బాటిల్ రెండు కనిపించాయని ఒక ఫోటో క్లిప్ ఒకటి బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంటే ఆయన పబ్లిక్గా కూర్చొని మందు తాగుతున్నాడు అంటే ఎవరో తీసుకొచ్చి పెట్టారు ఆడ, అంటే ఒక వాటర్ బాటిల్, ఒక మద్యం బాటిల్, అంటే ఒక పబ్లిక్ ఫంక్షన్కి వచ్చి, అంటే ఒక ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి, ఒక సీనియర్ హీరో, ఆ విధంగా ఒక పబ్లిక్ ఫంక్షన్లోకి వచ్చి మందు కొడుతూ ఆ ఫంక్షన్లో పాల్గొన్నాడు అన్నట్టుగా ఇంకా విపరీతంగా అంటే ప్రత్యర్థి అభిమానులు కావచ్చు, ప్రత్యర్థి హీరోల అభిమానులు కావచ్చు, రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, వీళ్ళ నుంచి విపరీతమైన కామెంట్స్. ఒక పబ్లిక్ ఫిగర్గా ఉండి పని ఎలా చేస్తాడు, ఏమాత్రం సంస్కారం లేదు బాలకృష్ణకి అన్నట్లు విపరీతమైన కామెంట్స్. ఇక దీనిపైన ఇంకో 2 రోజుల పాటు ఒకటే రచ్చ. అంటే బాలకృష్ణ పబ్లిక్ ఫంక్షన్లో మందు తాగాడు అనేసి రకరకాల ఎలా తాగుతాడో ఆ మాత్రం సంస్కారం లేదా అన్నట్లుగా ఇంకా రకరకాల కామెంట్స్. ఇంకా నీతిమంతులు ఎక్కడొక్కడ వాళ్ళంతా వచ్చేసి బాలకృష్ణకి నీతులు చెప్పేవాళ్ళు, శుద్ధులు చెప్పేవాళ్ళు, సంస్కారం నేర్పించేవాళ్ళు, ఆయన మీద విమర్శలు. ఇంకా లాస్ట్కి ఆ సినిమా యూనిటే స్పందించి అది ఫేక్ ఫోటో, అది క్రియేటెడ్ ఫోటో, గ్రాఫిక్స్తో క్రియేట్ చేసి పక్కన మందు బాటిల్ పెట్టారు. అంటే బాలకృష్ణ పక్కన ఉన్నది అంటే ఒరిజినల్ వీడియో రిలీజ్ చేశారు వాళ్ళు, అలాగే ఈ ఫేక్ది చూపించారు. అంటే బాలకృష్ణ పక్కన ఒరిజినల్గా ఒక వాటర్ బాటిల్ మాత్రమే ఉండింది, దాని పక్కన ఈ మందు ఉన్న బాటిల్ని క్రియేట్ చేసి పెట్టారు, గ్రాఫిక్స్తో క్రియేట్ చేసి పెట్టినట్టుగా యూనిట్ వివరణ ఇచ్చింది. దాంతో అంతా సర్దుమణిగింది. అంటే అప్పటిదాకా ఆయనకి నీతులు చెప్పేవాళ్ళు, శుద్ధులు చెప్పేవాళ్ళు ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియా నిండా. సరే, ఆ తర్వాత ఆయన వేదిక పైకి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక వివాదం. అంటే హీరోయిన్ అంజలిని ఆయన నెట్టాడట పక్కకి.
అసలు నిజానికి ఆ వీడియో చూస్తే అదేదో క్యాజువల్గా చెప్తున్నట్టుంది. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి వినపడలే, ఎవరికి అర్థం కాలే. ఏదో చూపిస్తున్నాడు, కింద చూపిస్తున్నాడు, చూపిస్తూ మాట్లాడుతూ వస్తూ ఆయన అలా తోసాడు పక్కకి. ఆ పక్కకి అలా జరిగింది అంటే ఇలా ఉండకూడదు, అలా జరగాల అన్నట్టుగా ఏదో చెప్తున్నట్టుగా ఉందట. అలా చెప్తున్నట్టుగా అలా తోసాడు. అట్లా అది క్యాజువల్గా ఉందే తప్ప ఆయన కావాలని ఏదో ఆమె మీద కోపంతో ఆమె చేసుకున్నట్టుగా ఎక్కడా లేదు. ఆమె కూడా నవ్వుతూ రెస్పాండ్ అయింది. ఆ వేదిక ముందు కూడా వాళ్ళిద్దరి మధ్య వేదిక ముందు అక్కడ కూర్చోన్నప్పుడు కూడా వాళ్ళిద్దరు చాలా సరదాగా ఉన్నారు, జోకులు వేసుకుంటున్నారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా అంజలి రిలీజ్ చేసింది స్వయంగా ట్విట్టర్లో. దీని మీద కూడా పెద్ద వివాదం, పెద్ద రచ్చ. ఆయన సంస్కారం లేదు అంట ఎవడో ఆ సోషల్ మీడియాలో అంతా వాళ్ళ బాలకృష్ణకి మళ్ళీ శుద్ధులు చెప్తూ ఆయన సంస్కారం గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో కనిపించిన ప్రతి ఒక్కరు బాలకృష్ణకి నీతులు చెప్పేవాళ్ళే, బాలకృష్ణ సంస్కారం గురించి మాట్లాడేవాళ్ళే. వాళ్ళకందరికీ బాలకృష్ణ చేసే పనులు ఏం కనపడవు. ఈ బాలకృష్ణ ఎవరైతే కొడతారు, వాళ్ళని కొట్టాడు, వీళ్ళని కొట్టాడు, ఆ హీరోయిన్ ఎలా నెట్టాడు, ఆయనకి ఇలా చేశాడు, పబ్లిక్ ఫంక్షన్లు ఎలా ఉన్నాడు, అలా ఉన్నాడు, అలా మాట్లాడు, ఇలాంటివి కనిపిస్తాయి తప్ప ఆయన చర్యలు, ఆయన చేసే మంచి పనులు వీళ్ళు ఎవరు కనపడవా? ఆయన ఒక హాస్పిటల్ స్థాపించి, అంటే వాళ్ళ తండ్రి స్థాపించిన హాస్పిటల్ని ఆ రేంజ్కి తీసుకొచ్చి, అంటే దేశంలోనే రెండో స్థానంలో ఉంది ఆ హాస్పిటల్, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దేశంలో రెండో స్థానంలో ఉంది. ఆ స్థాయికి తీసుకొచ్చాడు ఆ హాస్పిటల్ ఆయన కష్టంతో ఆ స్థాయికి తీసుకొచ్చాడు. హిందూపురం ఎమ్మెల్యేగా హిందూపురాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు. అంటే ఇన్నేళ్ళలో జరగని అభివృద్ధి ఈ లాస్ట్ 10 ఏళ్లలో చూపించాడు, చేసి చూపించాడు. హిందూపురం దాహార్తిని తీర్చాడు. అక్కడ రోడ్లు కావచ్చు, అక్కడ హాస్పిటల్స్ కావచ్చు, కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు కావచ్చు, ఇలా అనేక రకాలుగా ఆయన చేసిన సేవలు. వీటి గురించి ఒక్కడు, వీటి గురించి పొగిడేవాళ్ళు, వీటి గురించి మాట్లాడేవాళ్ళు, వీటి గురించి మంచిగా మాట్లాడేవాళ్ళు, బాలకృష్ణ చేసిన మంచి పనుల గురించి మెచ్చుకునే వాళ్ళకి మాత్రమే హక్కు ఉంటుంది. బాలకృష్ణ చేసిన పొరపాట్ల గురించి విమర్శించే హక్కు కేవలం ఆ పొరపాట్లు చేసుండొచ్చు. ఎవడు చేయరు పొరపాట్లు, అందరూ చేస్తారు పొరపాట్లు. ఏదో ఆ పొరపాట్లు చేసిన దానికి వీళ్ళే ఎక్కడ లేని నీతిమంతులు అన్నట్టుగా వీళ్ళే ఎక్కడెక్కడ వాళ్ళంతా ఎవడు పడితే వాడు వచ్చే సోషల్ మీడియాలో వచ్చేసి బాలకృష్ణ ఆయనకు నీతులు చెప్పే స్థాయి వీళ్ళందరిది. అసలు ఆయన చేసిన ఏదో ప్రతి ఒక్కరూ చేస్తారు పొరపాట్లు, ఆయన చేసిన పొరపాట్లు అన్నిటిని తీసుకుని దాన్ని హైలైట్ చేసేవాళ్ళు వాళ్ళకందరికీ ఇవి కనపడవా? ఆయన చేసే మంచి పనులు కనపడవా? నిజానికి ఇవన్నీ కూడా అసలు బాలకృష్ణ అసలు పట్టించుకోవడం అసలు నిజానికి ఇలాంటివి ఎన్ని ఎన్ని వచ్చినా కానీ ఆయన అసలు వాటి గురించి కూడా ఎలాంటి కామెంట్స్ చేయడు. ఇలాంటివి ఎన్నో గతం నుంచి కూడా వాళ్ళని కొట్టాడు, వీళ్ళని కొట్టాడు, అసలు ఎన్ని ఎలాంటివి వచ్చినా కానీ ఆయన స్పందించడు, ఏ విధంగా ఎలాంటివన్నీ పట్టించుకోడు. కాకపోతే ఈ గ్యాంగ్స్, కొన్ని గ్యాంగ్స్ అయితే రెడీగా ఉంటాయి వీటి మీద, అంటే బాలకృష్ణ మీద విష ప్రచారం చేయడానికి, దుష్ప్రచారం చేయడానికి, వీటి కోసంగా సోషల్ మీడియాలో కొన్ని గ్యాంగ్స్ రెడీగా ఉంటాయి. వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మొత్తానికి ఈ సినిమా వివాదంలో అయితే మాత్రం ఈ ఏది ఎలా ఉండి ఎలా జరిగినా కానీ ఈ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాకు మాత్రం బ్రహ్మాండమైన పబ్లిసిటీ దక్కింది. అంటే సినిమా రిలీజ్కి 2 రోజుల ముందు నుంచి విపరీతంగా పబ్లిసిటీ దొరికింది ఆ సినిమాకి. మరి చూడాలి, దీనివల్ల ఆయన ప్రత్యర్థులు అయితే ఏమి వాళ్ళకు ఒరిగిన ప్రయోజనం ఏమీ లేదు. ఏదో బాలకృష్ణ అలా ఆయన మీద బురద జల్లామన్న ఆనందమే తప్ప వాళ్ళకు ఒరిగిన ప్రయోజనం ఏమీ లేదు. ఈ సినిమా వాళ్ళకి ఏమన్నా ప్రయోజనం అవుతుందో లేదో చూడాలి. ఇదే మ్యాటర్.